రైతులకు నానో ఎరువుల వాడకంపై రాజన్న siricilla జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్ రైతులకు అవగాహన కల్పించారు. ఇఫ్కో వారి నానో యూరియా, డిఏపి ఎరువులను వాడుకోవాలని, వీటి వాడకం వల్ల భూముల్లో సాంద్రత పెరిగి మంచి దిగుబడి వస్తుందని తెలిపారు. రాబోయే కాలంలో యూరియా, డిఏపి ఎరువులు తగ్గుతాయని తెలిపారు. నానో యూరియా, డిఏపి వాడటం వల్ల కలిగే లాభాలు వివరించారు. అనంతరం ఇఫ్కో వారి వ్యవసాయ డ్రోన్ను ప్రారంభించారు.
యూరియా అంటే నత్రజని ఉంటుంది. నత్రజని 46% ఉందా లేదా అనేది ఒకటి గమనించుకుంటే సరిపోతుంది. ప్లస్ యూరియా, సన్న యూరియా అనేది తొందరగా కరిగి దాదాపు 30% యూరియా, మనం 30% యూరియా గాలిలో కలవడం కానీ మొక్కకు పనికి రాకుండా పోతుందనే ఉద్దేశంతో దొడ్డి యూరియా తయారు చేయమని చెప్పి కంపెనీకి ఇన్స్ట్రక్షన్స్ పోయినాయి. కొన్ని కంపెనీలు టర్న్ అయినాయి, ఇంకా కొన్ని కంపెనీలు అదే సన్న యూరియా చేస్తుంది. ఏ యూరియా అయినా కూడా మళ్ళీ ఇంకా తొందరగా కరగకూడదు అనే ఉద్దేశంతో నీమ్ కోటెడ్ అనేది ఒక ప్రాసెస్ ఉంది. అంటే ప్రతి యూరియా గ్రాన్యూల్కి నీమ్ ఆయిల్ అనేది కోటింగ్ ఇస్తుంది. అంటే ఇంకా కొంచెం నెమ్మదిగా కరగాలనే ఉద్దేశం ఉంది. కాబట్టి సన్న యూరియా దొడ్డి యూరియా కాదు, మనకు ఏ యూరియా అయినా ఒకటే. దాన్ని కంపల్సరీ మీకు డౌట్స్ ఉంటే మన స్థానిక ఏఓ గారికి చెప్పి శాంపుల్ తీయించవచ్చు. రెగ్యులర్గా మేము తీస్తుంటాము, వాళ్ళ టార్గెట్స్ వాళ్ళు తీసుకుంటారు. కానీ ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాళ్ళ దృష్టి తీసుకుపోయి శాంపుల్ తీపించి టెస్ట్ చేయించే అవకాశం ఉంది మనకు. కాబట్టి అలాంటి అపోహలు అవసరం లేదు. ఎంత నెమ్మదిగా కరిగే యూరియా అయితే అంత మంచిది మనకు పంటకి అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. డిఏపి అంటే మనకు నత్రజని 18%, భాస్వరం 46% ఉంటుంది. అది ఉందా లేదా అనేది చూసుకోవాలి. కలరు అనేది.